ఓహో, okay, potato bajji, these are food festival. Come on, show again. Wow, how much this price? You know me?
జల్దీ.
బాగున్నాయిరా, బాగున్నాయి బజ్జీలు.
మంచిగా
నైస్ బజ్జీలు బాగున్నాయిరా. మీ రసగుల్లాలు చాలా బాగున్నాయి. ఎవరు తయారు చేసిండ్రు? మమ్మీ చేస్తే నువ్వు తీసుకొచ్చి అమ్ముతున్నావా? Nice nice. ఆ ఫుడ్ ఫెస్టివలా? ఫుడ్ ఫెస్టివల్లో ఏం తయారు చేసినావు నువ్వు? ఏం తయారు చేసినావు?
పాప్కార్న్.
పాప్కార్న్. ఎవరు తయారు చేశారు నిజం చెప్పు. మీ మమ్మీ. మమ్మీ చేస్తే నువ్వు అమ్ముతున్నావా? బాగున్నాయి బాగున్నాయి. చేసినావు నువ్వేం తయారు చేసినావు?
పులిహోర.
పులిహోర. వావ్, బాగుంది నీ పులిహోర. నువ్వేంటి స్వీటా? స్వీట్ పాయసం తయారు చేసినావా? ఏ క్లాస్ నువ్వు? 6th class. ఎవరు కొంటలేరండి పాయసం? అయ్యా, దగ్గు వస్తుంది జలుబు వస్తుంది కొంటలేరు. నువ్వు కూర్చొని ఉండు, వచ్చిన వాళ్ళు వాళ్ళే కొంటారు. ఓకే. నువ్వేం తయారు చేసినావు? పైసలారా? పైసలు జమ చేస్తానవా? నువ్వేం తయారు చేసినావు?
గులాబ్ జామున్.
గులాబ్ జామ్. వావ్, నేను ఎవరో తెలుసా నీకు? తెలీదా? అబ్బా, మీరు ఏ క్లాస్?
6.
6th class. అందుకే నేను మీకు తెలుస్తలేదు.
అంటే అప్పటి నుంచి ఒక బ్లాక్
టేస్టా? How is this taste? నేను టీచర్ని, ఇక్కడ టీచర్ని, మర్చిపోయాను మీరు నన్ను. ఏది? ఓకే. సూపర్. ఎవరు తయారు చేసారు?
మమ్మీ.
మమ్మీ చేస్తే మీరు అందరు తీసుకొచ్చి ఫెస్టివల్ చేస్తున్నారు, అవునా? ఏంటిది?
సేమియా.
సేమియా ఉప్మా. ఓకే. మరి అమ్ముడు పోలేని సేమియా ఉప్మా కొంటలేరా? చాలామంది తీసుకున్నారు కదా, ప్లేట్లలో చూశాను నేను. డబ్బులు కూడా బాగానే సంపాదించిన ఫుడ్ ఫెస్టివల్లో. Happy food festival, ZPHS Ramagundam school. Hi, బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా? ఓకే, బాగున్నారు. ఏ క్యా హై జీ?
చనా చాట్.
Chana. Wow, super food festival. Gulab jam
Gulab జాములు ఎక్కువ వచ్చినాయి.
वो लोग भी लाया గులాబ్ జామ్. బాగున్నారా? ఓకే, అప్పుడే వచ్చిన, మార్నింగ్ ఇక్కడ ట్రైనింగ్ కోసం వచ్చాను. ఓకే, ఫుల్ చూడండి చూడండి.
అయిపోయిందా food festival? Items అన్నీ అయిపోయినాయా? ఫినిషా? ఏమేమో సూపర్. అవునా? Food festival పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఏ క్యా హై జీ? టీ. मेरे पास पैसा नहीं है फिर। हाँ, फ्री में देते क्यों? रेहान क्या है वो?
గుడాలు టీచర్.
గుడాలు గుడాలు. కానీ నేను కొనుక్కోను, నా దగ్గర పైసలు లేవు. ఆగు తర్వాత. మస్తు పొడగైనావు కదా. Food festival. Hi, బాగున్నారా? వీళ్ళు నా students.
Teacher Durgapalli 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 Pramila teacher.
Hi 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 hi. బాగున్నా బాగున్నా. ఏంటిదిరా ఇది? అందరు గులాబ్ జాములే తీసుకొచ్చారే.
Pramila teacher hi.
బాగున్నావా? ఓకే. ఏంటి ఇవి?
సమోసాలు అయిపోయినాయి టీచర్.
నేను వచ్చేదా కొంచెం ఒక్క సమోసా కూడా. పూనం పూనం రైట్.
అర్జున్.
నన్ను తీరా ఇట్లా పట్టుకో, వీడియో పట్టుకో. నాకేస్తుంది నాకేస్తుంది. మంచిగా వస్తుందా?
కట్లీస్ వచ్చిళ్ళు.
హాయ్ ప్రమీల.
కట్లీస్ లా చచ్చు.
Very good nice. ఏంటి ఇవి?
కట్లీస్ కట్లీస్.
అట్లీస్ట్ ఇంత లేట్గా తీసుకొచ్చిందా? ఇంత లేట్ అయిపోయింది కదా, మరి ఎట్లా? గర్మా గర్మీ కట్లీస్ వచ్చాయి ఇప్పుడే ఫ్రెష్గా. Food festival జాగ్రత్త మరి కాలుతుంది. వావ్, మంచి గుడ్ స్మెల్లింగ్. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా చాలా బాగుంది. విద్యార్థులంతా చాలా చాలా కష్టపడి కష్టపడి తయారు చేశారు ఫుడ్ని. టీ. అరే బాబు టీ ఇస్తావా? ఫ్రీమే? అదేదో. ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు? 8th క్లాసా? ఓకే. హాయ్, బాగున్నారా? కమాన్. అరే బాబు ఏమే?
ఓకే చాలు, thank you very much. My student Rehan నా కోసం అభిమానంగా చాయ్ ఇచ్చాడు. ఫుడ్ ఫెస్టివల్లో పిల్లలు చాలా సంపాదించారు. ఇమాముద్దీన్ ఎంత వచ్చినాయి? 500. Wow, super. హ్యాపీనా?
నాకు మర్చిపోయినా టీచర్.
మర్చిపోలేదు మర్చిపోలేదు, అందరు గుర్తే ఉన్నారు. My old students, వీళ్ళంతా మా ఓల్డ్ స్టూడెంట్స్. ఏరి శ్రీహిత వాళ్ళందరూ ఏరి? ఎటు? Food festival, food festival. ఇక్కడ 3 రూములలో ఫుడ్ ఫెస్టివల్ అరేంజ్ చేసిండ్రు. This is ZPHS Ramagundam school. పిల్లలందరూ కూడా ఆనందంగా ఆడుతూ పాడుతూ ఫుడ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. హాయ్, ఏంటిది నువ్వేం తీసుకొచ్చావు? సేమియా. ప్యాక్డా? మొత్తం ప్యాక్ చేసేసావా? అటుకులు ఉన్నట్టున్నాయిగా. ఇదేవరిది? ఇదేం ఐటమ్? క్యారెట్ హల్వా. ఏం ఐటమ్ తీసుకొచ్చావు? అన్నీ అయిపోయినాయా? అబ్బా, టీచర్ వచ్చే వరకు ఒక్క కొంచెం కూడా ఉంచలేదురా మీరు. మొత్తం వాళ్ళే ఊడ్చుకుంటారుగా. ఉర్దూ మీడియం స్టూడెంట్స్ మరమరాలు ఏమంటారు దీన్ని? పోహా,
మురుమురా చాట్.
మురుమురా చాట్. సూపర్. ఉర్దూ మీడియం అంతా ఒక రూమ్లో పెట్టుకున్నారా మీరు? మంచిగా ఉర్దూ మీడియం అంతా ఒక రూమా?
ఏ కాదు, అందరు వేరే వాళ్ళు.
అంతేనా? మిక్సా? ఓకే. ఇదేం ఐటమ్?
సేమియా టీచర్.
సేమియా ఇంద్ర చాలా మంది చేసిండ్రు. సేమియా గులాబ్ జామ్ బాగా చేసిండ్రు. గులాబ్ జామ్లు ఎక్కువ చేసిండ్రు, సేమియా కనబడుతుంది. ఇది కూడా అదేనా? బిర్యానీ, పొటాటో. ఆ రూమ్లో కూడా చేసిండ్రు ఇలాంటి సేమ్. ఏం పేరు ఇది? పొటాటో. ఓ సూపర్ ఉన్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. She enjoy. Akshita బాగున్నావా?
బాగున్నా టీచర్.
ఏం తింటాను? ఎలా ఉంది ఫుడ్ ఫెస్టివల్? మంచిగా ఉందా?
ఆ స్వీట్ పేరు అడగండి టీచర్. ఆ స్వీట్ పేరు తెలియదు, తినడమే తెలుసు.
స్వీట్ పేరు తెలియదు కానీ ఎంజాయ్ చేస్తున్నారు. సూపర్.